అండ్ ఈ ఇన్సిడెంట్ కి జగన్ గారే కారణం అంటున్నారు కదా, జగన్ గారే ఇన్సిడెంట్ కారణం, ఆయన రూల్స్ ని అతిక్రమించారు, ఆ రూల్స్ ని అతిక్రమించడం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పేసి అంటున్నారు కదా. క్లియర్ గా ఆయన ఎక్కడ పబ్లిక్ మీటింగ్స్ పెట్టినా, మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా హెలికాప్టర్లు డ్యామేజ్ అయ్యేలాగా జనాలు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. రోడ్లు లేని చోట కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళకి వాళ్ళు పొలాల మధ్యలో నుంచి నడుచుకుంటా పరిగెత్తుకుంటా బైక్స్ లో సైకిల్స్ లో రావడం చూసిన తర్వాత కూడా 100 ఫాలోవర్సే వస్తారు అని ఎస్టిమేషన్ ఎలా వచ్చారు చెప్పండి? సరిపడా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేసుంటే అలాగ జనాలు కార్ ముందుకు వచ్చి పడుండే వాళ్ళు. అంటే ఒక పక్కేమో డేంజరస్ ఇన్సిడెంట్స్ జరిగేలాగా మీరే రూల్స్ సెట్ చేస్తారు, అలాంటి డేంజరస్ ఇన్సిడెంట్స్ యాక్సిడెంట్స్ జరిగాక జగన్ గారు రూల్స్ అతిక్రమించడం వల్లే అది జరిగింది అని చెప్పి సర్క్యులేట్ చేస్తారు. ఈ యాక్సిడెంట్ చుట్టూతా ఉన్న క్వశ్చన్స్ ఏంటి అంటే, ఎందుకని యోగాంధ్ర ఈవెంట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అని జనాల్లో వైరల్ అయిపోయిన కొద్ది గంటలకే ఈ వీడియోస్ బయటకు వచ్చాయి? ఎందుకని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి ఈ ఎవిడెన్సెస్ ని బయటికి తీసుకురావాల్సింది పోయి సోషల్ మీడియాలో టామ్ టామ్ అయిపోయిన తర్వాతే వాళ్ళు రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితిలోకి ఎందుకు వచ్చారు? జగన్ గారి మీద కేసు పెట్టినట్టే సింహాచలం టెంపుల్ డిజాస్టర్ కి రెస్పాన్సిబుల్ అయిన ఆ 5 మినిస్టర్స్ మీద, తిరుపతి తొక్కిసలాటకు సంబంధించిన పాలిటీషియన్స్ మీద కేసెస్ ఎప్పుడు పెడతారు?